మీ నాయకుడు మీ జగన్ రెడ్డి అనేవాళ్ళు, ఎందుకంటే నేను జగన్ సార్ కొంత క్లోజ్గా ఉంటాను కాబట్టి నేను అనేవాళ్ళు, మీ నాయకుడు చెప్తున్నట్టు ఆచరణ
మా మీద అలిగినట్టున్నది.
అని చెప్పినప్పుడు మేము అంత సులభంగా నమ్మలేకపోతున్నాం. ఎందుకంటే ప్రభుత్వాలు ఎన్నికల ముందు ఎన్నో మాటలు చెప్తా నిలబెట్టుకోలేవు కూడా. పార్టీ అధ్యక్షులు ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు నాకు ఇచ్చిన గురుతర బాధ్యత, దీన్ని పదవి అనకూడదు కానీ బాధ్యత నా మీద మోపారు. 2014లో 19లో ఇచ్చిన బాధ్యత కంటే గొప్పగా శ్రీనును ఇన్ఛార్జిగా ఇవ్వండి, ఎన్నికల ఇన్ఛార్జిగా ఇవ్వండి, బాధ్యత శ్రీను చూసుకుంటాడు, పెద్దలతో పిన్నలతో చిన్నలతో కూడా కలిసిపోతాడు, అందరినీ కలుపుకొని పోయి గెలుపుకు మార్గం వేస్తాడు, శ్రీనుకు ఆ బాధ్యత ఇవ్వండి అని చెప్పి జగన్ సార్ చాలా రోజులు అవుతుంది చెప్పి నా ముందర. కొన్ని కారణాల వల్ల లేట్ అయింది. నేను రాత్రి అనౌన్స్ చేయడం జరిగింది. నాకు ఈ బాధ్యత అప్పచెప్పడానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, మిథున్ రెడ్డి గారు, అలానే రాయచోటి శ్రీకాంత్ రెడ్డి గారు, గడికోట శ్రీకాంత్ రెడ్డి గారు, మా సోదరుడు మక్బూల్ అహ్మద్ గారు, అలానే సీనియర్లు. ఎందుకంటే ఒక పదవి ఇచ్చేటప్పుడు నా గురించి చిన్న ఎంక్వైరీ జరిగింటుంది, సీనియర్ లీడర్లు అడిగింటారు, వీళ్ళందరూ ఎస్ అని చెప్పింటే నాకు ఆ బాధ్యత వచ్చింది, సులభంగా రాదు ఈ బాధ్యత. ఈ పదవి, ఈ బాధ్యత నాకు రావడానికి కారకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, ప్రత్యేకించి శ్రీనివాస్ రెడ్డి నాయకత్వాన్ని నమ్మి నా వెంట నడిచినటువంటి నా అనుచరులు, గత 15 ఏళ్ళుగా పోరాడుతున్నా కూడా ఏ పదవి రాకపోయినా నా మీద నమ్మకం ఉంచి నన్ను వాళ్ళ భుజాల మీద మోసినటువంటి నా అనుచరులు, నా కార్యకర్తలు, వాళ్ళకు నా జీవితాంతం రుణపడి ఉంటాను. నా భవిష్యత్తే సరిగ్గా కనపడినప్పుడు వాళ్ళ భవిష్యత్తు గురించి క్వశ్చన్ మార్క్ వేసుకోకుండా మా నాయకుడి భవిష్యత్తే నా భవిష్యత్తు అని చెప్పి నా వెన్ను తట్టి, నువ్వు అధైర్యపడవద్దు, నీలో నాయకత్వ లక్షణాలు ఉన్నాయి, నువ్వు పోరాడుతూ ఉండు, నీ వెంట ఉంటా అని చెప్పిన నా కార్యకర్తలు. కారణం ఏంటంటే ఏ నాయకుడు కూడా పదవులు లేకుండా సుదీర్ఘకాలం ప్రయాణం చేయాలంటే కష్టంతో కూడుకున్న పని ఇంకా ఈ నేటి రాజకీయ పరిణామాల్లో. అలాంటిది నాకు ధైర్యం చెప్తూ ఇలా నడుచుకో, ఇలా నడుచుకో, నువ్వు అధైర్యపడద్దు, మేము వెంట మేము ఉండామని చెప్పి నియోజకవర్గ ప్రజలు, నాయకులు, తోటి నాయకులు, కార్యకర్తలు, స్నేహితులు, శ్రేయోభిలాషులు, నా కుటుంబ సభ్యులు, నా తల్లిదండ్రులు నాకు ఇచ్చిన ధైర్యం మొక్కువని సడలి వదలకుండా నువ్వు పోరాడు, నీ జీవితం అంతా నువ్వు పోరాడుతాడు వాళ్ళు చెప్పినప్పుడు ఈ భుజాన జెండా వేసుకుని మోసిన రోజుల్లో జెండా నాకు ఎప్పుడూ బరువు కాలేదు. కానీ నా భుజం ఎప్పుడైనా నొప్పి అనిపించినప్పుడు ఈ జెండాని పక్కకి భుజానికి మార్చుకునే తప్ప జెండాని ఎప్పుడు కిందికి దించాలని నిద్రలో కూడా అనుకోలేదు. గెలుపు ఎవరిదా అనేది పక్కన పెడితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరిలో గెలిస్తే నేనే గెలిచానంత ఆనందంగా, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మేమే గెలిచినామని ఆనందంగా నా అనుచరులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు స్వీకరించినారు. కాబట్టి కష్టకాలంలో 2014లో పార్టీ అప్పుడు ఆవిర్భవించింది కొత్త కొత్తగా, ఆర్డర్ తక్కువ అప్పట్లో, పార్టీ కొత్తగా వచ్చిన పార్టీ, అనుభవం తక్కువ. ఆ టైంలో కూడా కార్యకర్తలందరూ మా వెన్నుండి నడిపించి నా పోరాటాలు చేసి కేసులన్నీ మీద పెట్టుకొని ఇదే కదిరి సబ్ జైల్లో నేను 7-8 రోజులు సబ్ జైల్లో కూడా పనుకున్న రోజులు పార్టీ కోసం పోరాడుతూ పోరాడుతూ. ఆ టైంలోనే మేము దేవుని దయ వల్ల తక్కువ మెజార్టీనే కావచ్చు, 1050 ఓట్లు తక్కువ ఓట్ల మెజార్టీ కావచ్చు, కానీ అంత కష్టకాలంలో ఆ ఓట్లు మాకు పెద్ద మెజార్టీ ఓట్లుగా భావించారు, తెలుసుకోవడం జరిగింది. ముచ్చటగా 2 మార్లు మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదిరి నియోజకవర్గంలో గెలవడం జరిగింది. ఇది మూడో మార్లు. బ్రహ్మాండమైన పాలన, 5 ఏళ్ళ సంక్షేమ పాలన, అభివృద్ధి పాలన. కష్టాలలో కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కరోనా వచ్చినప్పుడు కూడా ప్రపంచ దేశాలు కుతకుతలాడిపోయి అల్లాడిపోయిన టైంలో కూడా మార్గదర్శకంగా నిలబడినటువంటి ఈ రాష్ట్రం వాలంటీర్ వ్యవస్థ ద్వారా, గ్రామ సచివాలయ వ్యవస్థ ద్వారా ప్రజలకు ఎప్పుడు ఎవరికి కరోనా వచ్చిందో కనుక్కొని ఆ క్షణమే వాళ్ళకు మందులు పంపిస్తూ, కిట్లు పంపిస్తూ, ఆ ఇంటికి సరుకులు పంపిస్తూ, ఇంట్లో పెద్దలు తల్లిదండ్రులు ఏమన్నా సరిగ్గా చూసుకున్నారో లేదో తెలియదు కానీ ఆ పేషెంట్ దగ్గరికి పోయేదానికి ఇబ్బంది పడినారేమో తెలియదు కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన వాలంటీర్లు ఉన్నారు చూడండి, వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళకి మెడిసిన్స్ ఇవ్వటం కానీ, కూరగాయలు ఇవ్వటం కానీ, ఇలాంటివన్నీ చేసి కష్టకాలంలో కూడా ఈ ప్రభుత్వం మా ఎంట ఉందని చెప్పి పేదవాడు ధైర్యపడే విధంగా ఈ ప్రభుత్వం నడిపిన విధానము. సంక్షేమాన్ని ఎవరైనా ఇస్తారు కానీ సంక్షేమం నేను చూశాను, ఏదో ప్రజలకు ఈ ప్రభుత్వం ఏదో ఉచితంగా చేస్తానని భావన కలిగించే ప్రభుత్వాలే చూశాను తప్ప, లేదు మిమ్మల్ని గౌరవిస్తున్నాం, ఈ సంక్షేమం మీకు, మీ ధర్మం మీకు దక్కాలా అనే విధంగా ఆ సంక్షేమాన్ని డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లలో వేయటమా, లేకపోతే వాళ్ళకు వచ్చే పెన్షన్ కానీ బియ్యాన్ని కానీ సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి పోయి అవతాతలకు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్లు 1వ తేదీ పొద్దున్నే వాళ్ళ దగ్గరికి చేర్చే విధానం. ఒక్క 2 నెలల పాటు వాలంటీర్ వ్యవస్థను ఆయన వ్యతిరేకించి కోర్టు కేసి వాలంటీర్లు పనిచేయకూడదని చెప్పి ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చేసిన కుట్రలో భాగంగా చేసిన కార్యక్రమంలో ఈ ఒక్క నెలలో పెన్షన్లు ఇచ్చే విషయంలో ఎంత భయాందోళన క్రియేట్ చేశారంటే ముసలోళ్ళు, వృద్ధులందరూ, వితంతువులు, వికలాంగులు ప్రత్యేకించి పదుల కిలోమీటర్లు ప్రయాణం చేసి ఆ గ్రామ సచివాలయం దగ్గరికి వచ్చి రోజుల తరబడి పడిగాపులు కాసి ఎప్పుడు వస్తుందో ఏమో వెయిట్ చేయండి.
58 నెలల పాటు బ్రహ్మాండంగా గౌరవించుకుంటా పొద్దునంగా తెల్లవారక ముందే వాలంటీర్లు వచ్చి అవ్వ నీ పెన్షన్, తాత నీ పెన్షన్, సోదరుడా నీ పెన్షన్ అని చెప్పి వికలాంగులకు వితంతువులకు ఇచ్చే కార్యక్రమం 58 నెలల పాటు సుదీర్ఘంగా ఇచ్చినప్పుడు చాలా సుఖంగా తీసుకొని, వీడు రా నా మనవడు నన్ను గౌరవిస్తున్నాడు, నన్ను రోడ్లంబడి బజార్లంబడి తిప్పకుండా, ఎండకు నిలబెట్టుకోకుండా, క్యూలో నిలబెట్టుకోకుండా, ఆకలి దప్పికి తెలియకోకుండా నాకు రావాల్సిన హక్కుగా నాకు 1వ తేదీ వస్తానే బాధ్యత 58 నెలలుగా చూసి 2 నెలలు ఈ నెల రేపు నెల ఆ సంక్షేమము అప్పుడే ఆపద్ధర్మ ప్రభుత్వం రావటము, వీళ్ళ ఎలక్షన్ కమిషన్కు క్లెయిమ్ చేయటము, వాలంటీర్లు పోయి ఈ కార్యక్రమం చేయకూడదని చెప్పడం ద్వారానే వితంతువులు, వికలాంగులు, వృద్ధులు తెలుసుకున్నారు. అవురా ప్రభుత్వం ఉంటే జగన్మోహన్ రెడ్డి లాంటి ప్రభుత్వం ఉండాలా? డబ్బిటం ఒక ఎత్తు అయితే మమ్మల్ని గౌరవించే విధానం మా ఇంటికి వచ్చి లక్షణంగా మా చేతుల్లో పెట్టిపోతున్నారే. అప్పుడే ఒక్క ఆపద్ధర్మ ప్రభుత్వం వస్తానే జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకంగా ఎన్ని తీసుకొచ్చి మా మీద వ్యతిరేకంగా ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్ చేసి మాకు రావాల్సిన పెన్షన్లు కూడా మాకు అందకోకుండా అప్పుడే మమ్మల్ని పదుల కిలోమీటర్లు నడిపిస్తున్నారే, గంటల తరబడి మమ్మల్ని వెయిట్ చేస్తున్నారని చెప్పి రాష్ట్ర ప్రజలు ఆ పాలనకి ఈ పాలనకి ఒకసారి ధైర్యం చేస్తున్న కార్యక్రమం. మీరు బాగా అబ్జర్వ్ చేయండి సోదరులరా. ప్రత్యేకించి మిమ్మల్ని విలేకరులను అడుగుతా ఉన్నా, ఆ ప్రభుత్వము చెప్పిన మాటలు ఈ ప్రభుత్వం చెప్పిన మాటలు. ఆ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ వ్యవస్థ పనికిమాలిన వ్యవస్థది, 5,000 జీతం ఒక జీతమా, వీళ్ళు చేసే పని గోని సంచులు మోసే ఉద్యోగం చేస్తారా వీళ్ళు, వీళ్ళు ఇళ్ళ దగ్గరికి పోయి పదే పదే వాళ్ళు డిస్టర్బ్ చేస్తారు, మగవాళ్ళు లేనప్పుడు పోయి ఆడవాళ్ళని ఇబ్బంది పెడతారని కారు కూతలు పనికిమాలిన కూతలు కూతున్న వ్యక్తులు ఇద్దరు, చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్. అంత అసహ్యంగా మాట్లాడిన వ్యక్తులు వెనకమడి యూటర్న్ తీసుకొని ఇమ్మీడియట్గా వాలంటీర్ వ్యవస్థను అలానే కొనసాగిస్తాం, వాలంటీర్లకు జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నది 5,000, మేము 10,000 ఇస్తామని చెప్పే మాటలు. ఎన్నికల ముందు వాళ్ళు మళ్ళా అధికారంలోకి వచ్చేదానికోసము ఒక అమ్మఒడిని 3 అమ్మఒడిలు చెప్తూ, ఒక అమ్మఒడి ఇస్తేనే ఈ రాష్ట్రము అప్పుల పాలైపోతుంది, మరో సింగపూర్ అయిపోతుంది, అప్పుల పాలైపోతారు, సారీ మరో శ్రీలంక అయిపోతుంది, మరో వెనిజులా అయిపోతుంది, ఈ రాష్ట్రం దివాలా తీస్తుందని చెప్పిన వ్యక్తులు మీరు ఈ పొద్దున ఒక అమ్మఒడి కాదు, మీ ఇంట్లో నలుగురు ఉంటే 4 అమ్మఒడులు ఇస్తాము, 15,000 కాదు 60,000 తీసుకొని, నలుగురు ఉంటే 60,000 తీసుకొని చెప్పారు. 15,000 ఇస్తా అంటేనే మేము అప్పుల పాలైపోతే రాష్ట్రము దివాలా తీస్తారని చెప్పిన వ్యక్తి ఏకదమ్మున 60,000 ఇస్తూ ఈ ఖజానాన్ని నింపుతా, నేను మీకు అందరికీ న్యాయం చేస్తా అని చెప్పే విధానం. ఇలాంటి ఎన్నో సూపర్ 6 అని చెప్పి సూపర్ డజన్ అని చెప్పి మోసాలు చేసే ఆ వ్యక్తికి ఏదైనా చెప్తే ఆచరణ సాధ్యమైన మేనిఫెస్టోని రిలీజ్ చేసి నా నోటి నుండి ఏదైనా వస్తే దాన్ని సావుకైనా సిద్ధంగానే మాట నిలబెట్టుకోవాలనే ఆలోచన జగన్మోహన్ రెడ్డికి, నిజాలు చెప్తే చచ్చిపోతాననే భయం ఉన్న చంద్రబాబు నాయుడికి ఉన్న వ్యత్యాసాన్ని మేము ఇప్పుడు రోజు పొద్దున్న లేచి 6 గంటల నుండి రాత్రి 9 గంటల వరకు ప్రజల మధ్య నడుస్తూ ఓట్లను అడిగేదానికి పోయినప్పుడు ప్రజలు స్వచ్ఛందంగా చెప్తున్నారు ఆ ప్రభుత్వానికి ప్రభుత్వానికి మధ్య ఉన్న వ్యత్యాసాన్ని. నేను ఆయన పాలనని 14 ఏళ్ళు చూశాము. ప్రత్యేకించి ఆయన పాలన 2014-19 వరకు ఆయన పాలన చూశాము. చెప్పిన ఏ మాట నిలబెట్టుకోలేకపోయినాడు. ఇంకా 2019 నుండి 2024 వరకు సరైన ప్రతిపక్ష పాత్ర కూడా పోషించింది లేదు ఆయన. ఈ మధ్యలో ఏం చేసినాడని చెప్పి మేము చంద్రబాబు నాయుడుకు ఓటేయాలా? మా జగన్మోహన్ రెడ్డి చెప్పిన ఏ మాట తప్పినాడని చెప్పి మేము జగన్మోహన్ రెడ్డికి దూరం పెట్టాలా? పొరపాటున మేము జగన్మోహన్ రెడ్డికి దూరం పెట్టి ఓడించామనుకో, దాని సంకేతం ఏంటి? ఎవరైనా మాట నిలబెట్టుకునే వ్యక్తికి ఓటేయకూడదనే కదా మేము భావితరాలకు ఇచ్చే మాట. ఎవరైనా పేద ప్రజలకు చెప్పి ఆ మాట నిలబెట్టుకుని పేద ప్రజల గౌరవం నిలబెట్టే విధంగా వాళ్ళు చెప్పిన ప్రతి మాట వాళ్ళకి ఎక్కడే కానీ ఒక రూపాయి లంచం లేకుండా, కొన్ని నమస్కారం పెట్టుకోకుండా వాళ్ళకి రావాల్సిన సంక్షేమం డైరెక్ట్ అకౌంట్లో వేసే విధానం, వాళ్ళకి ఏమైనా రేషన్ రావాల్సిన పెన్షన్ రావాల్సిన సగౌరవంగా వాళ్ళ ఇంటి దగ్గరికి వాళ్ళకి ఇవ్వటము, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇవ్వాల్సింటే వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఇస్తూ ఆ పట్టాలని మళ్ళీ గత ప్రభుత్వంలాగా మోసం చేయకోకుండా రిజిస్టర్ చేయించి ఇవ్వడము, ఇల్లు కట్టించేయటము, ఇవన్నీ చూసిన తర్వాత మా నాయకుడు మాకు చేసిన మోసమేముంది, చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుని మాకు ఈ నాయకుడు అవసరము. గత 14 ఏళ్ళుగా ఏది నిలబెట్టుకోలేని చంద్రబాబు నాయుడిని మేము ఎందుకు నమ్ముతామని చెప్పి ప్రజలు మేము పోయినప్పుడు కళ్ళారా చెప్తున్నారు కూడా. ఇంతటి నాయకత్వం ఉన్న నాయకుడిని అడుగుజాడల్లో నడిచేటందుకు, ఇంత విశ్వసనీయత ఉన్న వ్యక్తి, ఇంత మాట నిలబెట్టుకునే ఆ జగన్మోహన్ రెడ్డి గారు.